Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఏం చేస్తా ఉన్నానంటే మామిడికాయతో పులిహోర. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే, బట్ నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం మనకి పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, సో పచ్చి మామిడికాయలతో నేను ఇక్కడ చేస్తా ఉన్నాను. మనకంతా కూడా మనకు పీలర్ ఉంటుంది కాబట్టి పీలర్తో నీట్గా తీసేసుకోవాలి. ఆ గ్రీన్ పార్ట్ అంతా ఉంటే ఏంటంటే మనకు కొంచెం చేదుగా వస్తుంది, అది కొంచెం హార్డ్గా ఉంటుంది కదా. సో మనం కుక్ చేసినప్పుడు సరిగ్గా ఉడకదు. సో లోపలంతా చాలా డెలికేట్గా ఉంటుంది అంటే మనం తురిమిన తర్వాత. సో దానికోసమని నేను గ్రీన్ పార్ట్ అంతా కూడా పీల్ చేస్తా ఉన్నాను. సో మీరు మ్యాంగోస్తో ఏమేం రెసిపీస్ చేస్తారో చెప్పండి. చాలా వరకు ఇప్పుడు mango సీజన్ ఇంకా అయిపోవడానికి కూడా వచ్చింది కాబట్టి ఒక్కొక్కటి మనం అన్నీ కూడా ఈ సమ్మర్ సీజన్లోనే తినేస్తాం, మళ్ళీ దొరకవు కాబట్టి. సో ఇక్కడ గ్రీన్ పార్ట్ చిన్న చిన్న ఉన్నా కూడా అక్కడక్కడ కూడా తీసేసుకోండి, అప్పుడైతేనే బాగుంటుంది. మామూలుగా మనం పులిహోర, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర ఎప్పుడు చేసేదే. సో మామిడి పండ్లతో కూడా చాలా వరకు చేస్తారు. సో మేము కూడా చేస్తూ ఉంటాం. అండ్ that ఈ సమ్మర్లో ఇంకా ఎక్కువ కదా, మామిడికాయలతో అయినా లేదంటే మనకి ఈ పప్పు ఉంటుంది కదా, మనకి చింత చిగురుతో పప్పు, ఇవన్నీ కూడా సమ్మర్లో దొరికేవి కాబట్టి సో సమ్మర్లో కూడా అన్నీ చేసేసుకుంటాము. సో ఈ పీల్ చేసిందంతా కూడా పక్కన తీసేసేయాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనం నీట్గా తురిమేసుకోవాలి. సో ఇలా తురిమేసుకుంటే ఏంటంటే మనం మామిడికాయతో పులిహోర, అదే చిత్రాన్నం అంటారు కదా, సో పులిహోర చేసినప్పుడు ఏంటంటే అసలు మనం మామిడికాయ వేసామా అన్నట్టుగా ఉంటుంది, అంటే అసలు కనిపించదు. పిల్లలైతే ఈజీగా తినేస్తారు పక్కకు తీయకుండా. అండ్ టేస్ట్ అయితే మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఎవరైతే కొంచెం పుల్లటి టేస్ట్ లైక్ మామిడికాయలు కానీ చింత చిగురు కానీ ఏమైనా పుల్లగా ఉండే టేస్ట్ ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళకైతే మంచి ఆప్షను. ఎప్పుడు నిమ్మకాయ చింతపండుతో తిని బోర్ కొట్టేసి ఉంటే, అండ్ that ఈ సమ్మర్లో సీజనల్గా దొరికే ఫ్రూట్స్ కాబట్టి సో ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ that healthy కూడా. సో ఇక్కడైతే నేను మెల్లగా మామిడికాయ అంతా కూడా తురిమేస్తా ఉన్నాను. సో కొంచెం చిన్న సైజుగా అంటే చిన్న సైడ్గా ఉండే తురుముకునేది ఉంటుంది కదా, సో దాంతో తురిమేసుకుంటే ఏంటంటే మనకు చాలా అంటే ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తుంది. అండ్ that మనం చేసుకున్నప్పుడు కూడా అసలు కనిపించదు మనకి రైస్తో మొత్తం మిక్స్ చేసినప్పుడు. సో ఇక్కడ మొత్తం కూడా తురిమేసుకుంటా ఉన్నాను.
ఇక్కడైతే నేను రెండు తురిమేసుకుంటున్నాను. మీరు చేసే మెంబర్స్ని బట్టి మీరు ఎన్ని తురుముకోవాలని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో నేనైతే ఒక 3 to 4 members అన్నట్టుగా 2 తురిమేస్తా ఉన్నాను. అండ్ that ఇవి కూడా మన మామిడికాయ సైజుని బట్టి కూడా ఉంటుంది. సో ఇవి మీడియంగా ఉండే సైజు. సో రెండు కూడా బాగా తురిమేసుకోవాలి. చెప్పాను కదా, తురిమేసిన తర్వాత మనకి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, అంటే చాలా డెలికేట్గా కూడా ఉంటుంది. సో అది మనం నార్మల్గా కుక్ చేసినప్పుడు అస్సలు కనిపించదు. సో చూడండి ఎంత బాగా తురిమేసుకోవాలంటే లోపల మనకి టెంక ఉంటుంది కదా వైట్ కలర్లో, సో అది మనకు కనిపించేంత వరకు బాగా తురుముకోవాలి. అప్పటి వరకు కూడా మనకి తురమడానికి వచ్చేస్తుంది, ఎందుకంటే లోపలిది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి తురమడానికి రాదు. సో రిమైనింగ్ అంతా కూడా బాగా తురిమేసుకోవచ్చు. సో ఇలా తురిమేసుకున్న దాన్ని అంతా కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాము. చెప్పాను కదా మనం తురుముకునింది చాలా డెలికేట్గా అండ్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చూస్తే అర్థమైపోతుంది కదా. సో చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో దీంతో ఇంకేమేం రెసిపీస్ చేస్తారో నాకే తెలియదు. నేనైతే ఇది ఒక్కటి అంటే పులిహోర ఒక్కటే చేస్తాను, చాలా బాగుంటుంది. సో దీనికోసం అయితే ఫస్ట్ అయితే నేనైతే ఆనియన్స్ తీసుకుంటున్నాను, అంటే కట్ చేసుకోవడానికి, అలాగే మిర్చి కూడా.
ఇప్పుడు కట్ చేసుకున్నవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. సో నేనైతే దీనికి ఒక 3 మీడియం సైజ్ ఉన్న ఆనియన్స్ మీరు చూస్తూ ఉన్నారు కదా, సో అవి కట్ చేసుకున్న తర్వాత అండ్ అలాగే పచ్చిమిర్చి, మీరు తినే కారంని బట్టి, మీరు తీసుకున్న పచ్చిమిర్చిలో ఉండే కారంని బట్టి సో తీసేసుకోండి. నేనైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టేసుకున్నాను. సో నార్మల్గా మనం పులిహోర ఎలా చేస్తామో సో సేమ్ అలాగే నిమ్మకాయ పులిహోరను అయితేనేమో లాస్ట్లో వేస్తాము, చింతపండు అయితేనేమో మధ్యలో వేస్తాము. ఎందుకంటే ఫస్ట్ టైం మనం కొంచెం చింతపండు నీళ్ళలో నానబెట్టేసుకొని ఆ గుజ్జు అంతా మనం సపరేట్ చేసుకున్నాక కూడా అప్పుడు మనం చేస్తాం కదా. సో దీన్ని ఎలా చేస్తామనేది ఇక్కడ చూపిస్తా ఉన్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో నేను ఎలా చేస్తున్నాను ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఇక్కడ పల్లీలన్నీ వేయించేసుకుంటా ఉన్నాను. సో మనకి పల్లీలు ఏంటంటే ఇప్పుడు పులిహోర అన్ని పులిహోరలో వేస్తాం కాబట్టి సో అవి తింటా ఉన్నప్పుడు తగులుతూ ఉంటే చాలా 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 బాగుంటుంది. సో ఈ పల్లీలు కూడా మనం మంచిగా వేయించేసుకోవాలి. ఊరికి అట్లా లోపల కూడా మంచిగా కుక్ అయ్యేటట్టు వేయించుకుంటే మంచి క్రంచీగా ఉంటాయి పల్లీలు, ఇది అందరికి తెలిసిందే. సో ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి మంచిగా కలర్ చేంజ్ అయిపోతుంది, అప్పుడే మనకు తెలిసిపోతుంది బాగా వేగినట్టుగా. అంటే ఆయిల్లో వేగానే చిట్పట్ సౌండ్ వస్తుంది కదా, సో అప్పుడు తీసేసుకోవాలి. మరి ఓవర్గా కూడా బ్లాక్ అయ్యేంత వరకు ఉంచొద్దు, అసలు బాగుండదు. సో ఇవన్నీ తీసేసుకున్నాక నెక్స్ట్ మన ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. సో ఆల్రెడీ మనం పల్లీలు వేయించేసి ఉన్నాం కాబట్టి ఆయిల్ అనేది చాలా హీట్గా ఉంటుంది కదా. సో ఈ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసి కొంతసేపు ఒక హాఫ్ మినిట్ అలా పక్కన పెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం ఫాస్ట్గా చేసేసేయాలనుకుంటే నేనైతే ఫస్టే ఆవాలు జీలకర్ర వేయట్లేదు, ఎందుకంటే ఇంత హీట్గా ఉన్న ఆయిల్లో మనం ఆవాలు జీలకర్ర ఇంకా పోపులు ఏ వేసినా కూడా మన మొహం మీదకి వచ్చేస్తాయి. సో దానికోసం నేనైతే ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేస్తా ఉన్నాను, ఎందుకంటే చాలా హీట్గా ఉంది కాబట్టి ఆయిల్. సో కొంచెం హీట్ తక్కువ ఉంటే ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు. సో ఇవి కొంచెం హీట్ అయ్యేలోపు మనం దీంట్లో ఆవాలు జీలకర్ర మధ్యలో వేసేసుకుంటే అవి కూడా బాగా వేగిపోతాయి. సో ఆయిల్ చాలా హీట్గా ఉందన్న ఒకే ఒక్క రీజన్తో నేనైతే ఫస్ట్ వేసాను. మీరు నార్మల్గా ఉండే హీట్గా ఉన్న ఆయిల్లో అయితే ఫస్ట్ మనం పోపులు వేసేసుకోవచ్చు.
సో కొంచెం ఆవాలు, మనం ఆవాలు వేసేటప్పుడు ఇవన్నీ కూడా నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం పచ్చిశనగపప్పుతో పాటు కొంచెం కొత్తిమీర అండ్ అలాగే ఎండుమిర్చి కూడా వేస్తా ఉన్నాను. ఎండుమిర్చి కూడా మనకి పులిహోరలో చాలా చాలా బాగుంటుంది కదా. సో చాలామంది కొంచెం కట్ చేసి పొడుగ్గానే వేసేస్తారు. నేనైతే కొంచెం అలా 2 పీసెస్ లాగా చేసేసి వేస్తా ఉన్నాను. సో మనకి ఇలాంటి దాంట్లో పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా ఉంటే బాగుంటుంది. సో పచ్చిమిర్చి టేస్ట్ దాందే, ఎండుమిర్చి టేస్ట్ దాందే కదా. సో అలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి కొంచెం పసుపు వేసేస్తా ఉన్నాను. సో మనకి పులిహోర అన్నం అంటే ఖచ్చితంగా పసుపు ఖచ్చితంగా అన్నిట్లో యూజ్ చేస్తాం కదా. సో అలా సో పసుపు వేసేసినాక బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. సో మనం ఆల్రెడీ పల్లీలు వేయించేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి రిమైనింగ్ అన్నీ కూడా బాగా ఫ్రై అయితే అంటే కొంచెం మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి ఆనియన్స్ అన్నీ కూడా బాగా కుక్ అయ్యి. సో ఇప్పుడు ఇవన్నీ కుక్ అయినాక దీంట్లోకి మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న మామిడికాయది గుజ్జు ఉంది కదా, సో అదంతా కూడా మొత్తం తురిమేసుకుని దీంట్లో వేసుకోవాలి. సో ఈ టైంలోనే వేస్తే ఏంటంటే దాంట్లో ఉండి పచ్చి స్మెల్ అంతా పోతుంది. అండ్ మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయితే మనం దాంట్లో వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ మామిడికాయ తురుముకి వచ్చేస్తాయి, చాలా చాలా బాగుంటుంది. సో ఇలా వేసేసినాక నీట్గా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ అప్పుడప్పుడే క్లీన్ చేసేస్తా ఉన్నాను, ఎందుకు అలా పెట్టేసి ఎలాగా ఉంటుంది అంటే హ్యాండ్ వాష్ కూడా చేసేసుకోవాలి కదా అన్నట్టుగా రెండు చేసేస్తా ఉన్నాను. సో ఇంకా మనం దీన్ని మొత్తం కూడా కలిపేసేట్టుగా మనం వేసిన పోపు అంతా కూడా మనం మామిడికాయ తురుముకి కలిసిపోయేట్టుగా బాగా కలిపేసుకోవాలి. సో ఇది చాలా స్మూత్గా ఉంటుందని చెప్పాను కదా, చాలా క్విక్గా ఉడికిపోతుంది. జస్ట్ ఒక 1 to 2 minutes అంతే, ఎక్కువసేపు అవసరమే లేదు నిజం చెప్పాలంటే. సో ఇలా మంచిగా ఒకసారి కుక్ అవడానికి టైం పడుతుంది, ఒక 1 to 2 minutes అలా ఉంచేసేయాలి, బాగా కలిసిపోతుంది. సో చెప్పాను కదా, నెక్స్ట్ మీకు రైస్లో కలిపిన తర్వాత దీంట్లో అయితే అస్సలు మనకి ఇందులో మామిడికాయ తురుము వేసామా అన్నట్టుగా ఉంటుంది, అంత బాగా కలిసిపోతుంది అన్నట్టు. సో దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసాను లాస్ట్లో ఇంకా. సో సాల్ట్ వేసేసి ఇంకా మీరు ఏమన్నా వేయాలనుకుంటే అంటే కొత్తిమీర లైక్ అలాంటివి వేయాలనుకుంటే కొంచెం సేపు అయినాక వేసేసుకుంటే సరిపోతుంది. మనకి సాల్ట్ ఇప్పుడే వేసేస్తే మొత్తం అంటే తురుముకు కూడా బాగా, మామిడికాయ తురుముకు కూడా బాగా పట్టేస్తుంది సాల్ట్ అనేది. సో అప్పుడు మనం మళ్ళీ చూసుకోవచ్చు ఒకవేళ కరెక్ట్గా ఉందా లేదా అనేది. సో ఇదంతా కూడా ఒక 1 to 2 మినిట్స్లో బాగా కుక్ అయిపోతుంది.
సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకున్నామంటే అయిపోతుంది. అండ్ అలాగే మనం ఫస్ట్ ఫ్రై చేసిన పల్లీలు కూడా ఉన్నాయి కదా, సో అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు కనుక ఆయిల్ కొంచెం తక్కువ ఏంటంటే లైట్గా మధ్యలో యాడ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. బాగా అంటే బాగా తిక్కుగా అయిపోతుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. సో మనకి అయిపోయింది అన్నట్టుగా ఎలా తెలుస్తుందంటే చూడండి, ఆయిల్ అంతా కూడా మనకి సైడ్కి వచ్చేస్తూ ఉంటుంది. సో అలానే మనకు తెలిసిపోతుంది ఇంక ఇది మనకి కరెక్ట్గా కుక్ అయిపోయింది అన్నట్టుగా. సో దీన్ని మనం వేడివేడిగా ఉన్న రైస్ని, అంటే వేడివేడిగా అంటే కొంచెం మీడియం మనకి హీట్గా ఉండే రైస్లో కలిపేసుకుంటే, నార్మల్ మనం పులిహోర ఎలా కలిపేస్తామో సో సేమ్ అలాగే. సో అలా కలిపేసుకున్నామంటే చాలా సింపుల్గా అండ్ that ఇలా సీజనల్గా దొరికే ఫ్రూట్స్తో చేసుకునేది చాలా చాలా బాగుంటుంది కదా. సో ఇంక ఇది అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేస్తా ఉన్నాను. సో ఇప్పుడు సేమ్ దీని ప్లేస్లో ఇంక నేను ఇంకా రైస్కి పెట్టేశాను. సో టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామని చెప్పేసి కుక్కర్లో పెట్టాను, లేదంటే నార్మల్గా పాత్రలో పెట్టేస్తాను. సో ఇప్పుడు ఇంకా త్వరగా అవ్వాలన్నట్టుగా దీంట్లో పెట్టేశాను. ఒక 3 విజిల్స్ అయితే బాగా కుక్ అయిపోతుంది, ఎందుకంటే కొంతసేపు ముందే నేను నానబెట్టేశాను కాబట్టి ఇంకా త్వరగా కుక్ అయిపోతుంది. సో ఇదంతా కూడా కుక్ అయ్యి మనకి ప్రెషర్ అంతా పోయినాక కొంచెం మనకి గోరువెచ్చగా రైస్ ఉంటుంది కదా, సో అప్పుడు మనం కలిపేసుకుంటే చూడండి ఎంత బాగుందో. సో చూడడానికి సేమ్ నిమ్మకాయ పులిహోర లాగానే అనిపిస్తుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే మీకు బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో దాన్ని ప్రెస్ చేశారంటే మీరు నా వీడియోస్ అన్నీ చూసేసేయచ్చు. So thank you.